నటసింహం నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను తెలుగులో బ్లాక్ బస్టర్ కాంబినేషన్. వీరిద్దరి కలయికలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ వంటి హ్యాట్రిక్ హిట్స్ తర్వాత వీళ్ళ కాంబోలో రాబోతున్న నాలుగో చిత్రం akhanda2thaandavam. హీరోగా బాలయ్య తన బ్లాక్ బస్టర్ చిత్రానికి సీక్వెల్ చేయడం ఇదే మొదటిసారి. ఇక బాలకృష్ణ 65 ఏళ్ల వయసులో ఆయన నుండి వస్తున్న తొలి పాన్ ఇండియా చిత్రం akhanda2thaandavam. ఇక ఈ యొక్క చిత్రాన్ని తెలుగుతో పాటు హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో రిలీజ్ చేస్తూ ఉన్నారు. ఇక హిందీలో కూడా తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకోవడం మరో విశేషం. గతంలో భవంత్ కేసరి సినిమా హిందీ వెర్షన్కు కూడా తనే డబ్బింగ్ చెప్పుకున్నాడు. కానీ ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాలేదు. కేవలం ఓటీటీ వేదికగా పాన్ ఇండియా భాషల్లో స్ట్రీమింగ్కు వచ్చింది. కానీ akhanda2 cinema మాత్రం పాన్ ఇండియా భాషల్లో సెప్టెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా ఒకేసారి 5 భాషల్లో విడుదల చేయనున్నట్లు ప్రకటించారు. ఇక ఈ యొక్క టీజర్ విడుదలైన 24 గంటల్లోనే తెలుగులో 24 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని తెలుగులో సీనియర్ హీరోలలో అత్యధిక వ్యూస్ రాబట్టిన సినిమాగా రికార్డు క్రియేట్ చేసింది. లైక్స్ పరంగా కూడా 5,90,000 మార్కును అందుకొని సరికొత్త రికార్డునైతే రచ్చలేపింది. అంతేకాదు, గతంలో విడుదలైన అఖండ టీజర్ కూడా మంచి రెస్పాన్స్నే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్యబాబు సరసన ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచ్చట, గోపిచంద్ అచ్చట ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను వీక్షించిన విక్టరీ వెంకటేష్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే ఎంట్రీ విజువల్స్ కానీ, మరీ ముఖ్యంగా ఆ యొక్క త్రిశూలం ఫైట్ సీన్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ కానీ, అలాగే విలన్లపై మీరు విరుచుకుపడే విధానం కానీ, బోయపాటి సీను మేకింగ్ కానీ, టేకింగ్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా టీజర్ క్లైమాక్స్లో వచ్చిన సన్నివేశం అయితే చాలా చూడముచ్చటగా ఉంది. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ విక్టరీ వెంకటేష్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.